పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు జిల్లా ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు, జిల్లా అధ్యక్షులు హరిగోపాల్, బండారు కదిరప్ప సూచనలతో నవంబర్ ఒకటిన హైదరాబాద్లో జరగనున్న దళితుల ఆత్మగౌరవ నిరసన ప్రదర్శనను విజయవంతం చేయాలని జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టీ. ఆదినారాయణ మాదిగ పిలుపునిచ్చారు. ఈ మేరకు తాడిపత్రి నియోజకవర్గంలోని పెద్దపప్పూరు మండల కేంద్రంలో మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు చర్మాల పెద్దిరాజు మాదిగ అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశానికి ఆదినారాయణ మాదిగ, పసల కంబగిరి మాదిగ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి ఆర్ గవాయి గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ, అణచివేతలకు వ్యతిరేకంగా దళితులు ఐక్యంగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఆత్మగౌరవం, అస్తిత్వం కోసం జరిగే చలో హైదరాబాద్ మహా ర్యాలీని విజయవంతం చేయాలని అన్నారు. సమావేశంలో జింక శివ, మెరుగు పెద్దిరాజు, సునీల్, ఓబుల్ రాజ్, బొక్కల మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి ఆదినారాయణ మాదిగ. నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండలం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈరోజు అత్యవసరంగా ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షుడు చర్మాల పెద్దిరాజు మాదిగ అధ్యక్షతన ముఖ్య అతిథిగా మేము ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు తాడపత్రి నియోజకవర్గ ఎంఎస్పి ప్రధాన కార్యదర్శి అయినటువంటి పసల కమ్మిగిరి మాదిగ, అలాగే యువకులు, మొత్తం మండల కమిటీ సభ్యులు అందరూ కూడా ఈరోజు అత్యవసరంగా ఈ పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదు కదా ఇరవై ఇరవై ఐదో తారీఖున శనివారం రోజున అత్యవసరంగా సమావేశం కావడం జరిగింది. అది ఎందుకనగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ సూచన మేరకు, అలాగే జిల్లా అధ్యక్షుడు ఎంఆర్పిఎస్ హరిగోపాల్ మాదిగ ఆదేశం మేరకు, ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు కదిరప్ప మాదిగ ఆదేశం మేరకు మేమందరం కూడా తాడపత్రి నియోజకవర్గంలో ప్రతి మండలం తిరుగుతూ ఈ పెద్దపప్పూరు మండలానికి ఈ రోజు నుంచే ఈ ప్రతి గ్రామమును మండల కమిటీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా గ్రామ గ్రామం తిరుగుతూ చలో హైదరాబాద్ కార్యక్రమం నవంబర్ ఒకటో తారీఖున జయప్రదం చేయడానికి కంకణబద్దులై అన్నగారి పిలుపు మేరకు తిరగాలని కూడా ఈ మండల కమిటీ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ కమిటీ ఆ హైదరాబాద్లో జరగబోయే నవంబర్ ఒకటో తారీఖున జరగబోయే దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన ఖచ్చితంగా, ఎందుకనగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి బిఆర్ గవాయి పైన సనాతన ధర్మం పేరుతో సుప్రీంకోర్టులోనే ఒక జడ్జి దగ్గరికి పోయి దాడి చేసిన రాజేష్ కిషోర్ అనే ఒక వృద్ధ లాయరు దళితుడనే జడ్జి దళితుడని కక్షగట్టి దాడి చేశాడు. ఆ దాడిని ఖచ్చితంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది కాబట్టి ఆ దాడి ప్రజాస్వామ్యం పైన, రాజ్యాంగం పైన, దళితుల మీద దాడిగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరు కూడా దళితుల మీద, దళిత అధికారుల మీద, దళిత జడ్జీల మీద దాడులు చేయకూడదు. ఇలాగా ఎవరు చేయని విధంగా దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన రేపు నవంబర్ ఒకటో తారీఖున హైదరాబాద్లో మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో దేశంలోని ఎవరు చేయని విధంగా ఆ ప్రదర్శన చేయాలని అన్నగారు మొన్న ఇరవై రెండో తారీఖున విజయవాడలో జరిగిన సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, చెన్నై, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మొత్తం మహారాష్ట్ర, మొత్తం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలను కూడా కలుపుకొని రేపు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో హైదరాబాద్లో నవంబర్ ఒకటో తారీఖున దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన ఖచ్చితంగా జయప్రదం చేయాలని ఈ పెద్దపప్పూరు మండలంలో ప్రతి గ్రామ గ్రామం తిరుగుతూ అందరినీ కూడా తరలించడానికి మండలానికి రెండు బస్సులు చొప్పున ఖచ్చితంగా యువకులందరినీ కూడా డ్రెస్ కోడ్తో నల్ల పాయింట్ తెల్లంగి వేసుకొని డ్రెస్ కోడ్తో హైదరాబాద్ బయలుదేరాలని కూడా మేము పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి కాళ్ళకు గజ్జె కట్టుకొని గ్రామ గ్రామం తిరుగుతూ దళితుల పైన దాడులు చేస్తే, ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి పైనే ఒక దళితుడని దాడి జరిగితే ఇంకా సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుందని కూడా మేము ఆలోచన చేస్తున్నాం. ఈరోజు సర్పంచ్ అయితేనేమి, జడ్పీటీసీ అయితేనేమి, ఒక ఎమ్మెల్యే అయితేనేమి, ఎంపీ అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి, వాళ్ళందరి మీద కూడా దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒక సుప్రీంకోర్టు రాజ్యాంగం న్యాయ వ్యవస్థను శాసించే ఒక జడ్జి, ఆ జడ్జి మీద దాడులు జరిగితే ఇంకా సామాన్య ప్రజలపైన దాడులు జరగవా? ఇది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందు ఖచ్చితంగా సమాజంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మన దళిత మేధావులు అందరూ కూడా గమనించాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఒకటే, గతంలో Supreme court S C S T atrocity యాక్ట్ను ఎత్తివేయాలని తీర్పు చెబితే ఆ తీర్పును అందరూ కూడా ఖండిస్తే సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దిగిరాలే. మందకృష్ణ మాదిగ పిలిపించి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ను ఖచ్చితంగా మళ్ళీ చట్టరూపం దాల్చాలా, అది దాల్చే వరకు మేము నిద్రపోమని హైదరాబాదులో లక్షలాది మందిని కలిపి మొత్తం టోటల్ అన్ని రాజకీయ పార్టీలను కలిపి మొత్తం ఎస్సీ ఎస్టీ యాక్ట్ను అట్రాసిటీ కేసును నిలబెట్టిన ఘనత పద్మశ్రీ మందకృష్ణ మాదిగని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మొన్ననే తెలంగాణ ప్రభుత్వం మన మాదిగ బిడ్డ అయినటువంటి మంత్రిని పొన్నాల ప్రభాకర్ అనే వ్యక్తి పొన్నాల ప్రభాకర్ అనే వ్యక్తి అది దున్నపోతు అని సంబోధిస్తే అవగా అవగా అవగాహన లోపుతో మాట్లాడితే అందరూ కూడా స్వ మాట్లాడినా కూడా దిగరాని ఈ పొన్నాల ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగ ఎప్పుడైతే ఎంటర్ అయ్యి ఖచ్చితంగా క్షమాపణ చెప్పకపోతే నీ అంతు చూస్తాం, ఖచ్చితంగా క్షమాపణ చెప్పనని కూడా అన్నగారు పిలుపునివ్వడంతో అక్కడుండే తెలంగాణ ప్రభుత్వం పొన్నాల ప్రభాకర్తో క్షమాపణ చెప్పించిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. సుప్రీంకోర్టు జడ్జి ఆ జడ్జి మీద దాడి చేసిన వ్యక్తిని ఖచ్చితంగా బార్ కౌన్సిలర్ నుంచి తొలగించాలి, ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలి, అతని వెనకల ఉన్నటువంటి ఎవరు వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ డిమాండ్ నెరవేరడానికి రేపు నవంబర్ ఒకటో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమం పిలుపునిచ్చాడు మందకృష్ణ మాదిగ అన్న గారు, మన దేవుడు. ఖచ్చితంగా ఆ పిలుపుకు మనం అందరం కూడా ఖచ్చితంగా సభ్య సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా గ్రామ గ్రామం తిరుగుతూ ఈ పెద్దపప్పూరు మండలంలో ప్రతి గ్రామం కూడా తిరుగుతూ కుల మతాలకు అతీతంగా మనమందరం కూడా ప్రయాణమై నవంబర్ ఒకటో తారీఖున అక్కడ దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన జయప్రదం చేయాలని కూడా మీ అందరికి పిలుపునిస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం బిఆర్ గవాయిపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ఒక రాజేష్ అనే దూత బూట్కాలతో విసిరేయడం విసిరేయడం జరిగింది. ఆ జరిగిన సంఘటనను భారత రాజ్యాంగం పైన, మన ప్రజాస్వామ్యం పైన జరిగిందని భావిస్తూ ఈ చలో నవంబర్ ఒకటో తారీఖు హైదరాబాదు ర్యాలీని విజయవంతం చేయాలని ఈ సమావేశాన్ని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే దేశంలోని అత్యధిక మూడవ వ్యక్తి. ఫస్ట్ జ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే ఫస్ట్ ఆయన స్థానం విలువ వచ్చేసి ఫస్ట్ స్థానిక జిల్లా కోర్టు తర్వాత జిల్లా కోర్టు తర్వాత హైకోర్టు తర్వాత దేశానికి అత్యున్నతమైన న్యాయస్థానం, దేశంలో ప్రథమ సుప్రీంకోర్టు ప్రధాన ప్రథమ న్యాయస్థానం వచ్చేసి సుప్రీంకోర్టు. అటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తినే బూటు కాలుతో విసిరేయడం ఇది చాలా బాధాకర విషయం. ఈ విషయంపై నవంబర్ ఒకటో తారీఖు చలో హైదరాబాద్ ర్యాలీని అన్న మందకృష్ణ పద్మశ్రీ మందకృష్ణ మందకృష్ణ ఆదేశాల మేరకు ముమ్మిడ ముమ్మిడివరపు సుబ్బారావు సూచనల మేరకు ఈ ర్యాలీని జయప్రదం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.